హాయ్ హలో వ్యూవర్స్ అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. సో ముందుగా మన H Y T creators H Y T creatives family అందరి తరపున మీ అందరికీ happy seventy eighth Independence Day. Okay, ఈ ఇండిపెండెన్స్ డే మనందరికీ ఈరోజు చాలా స్పెషల్గా ఉండాలని ఆశిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నిన్న వెడ్నెస్డే కదా, సో ఐసీసీ ర్యాంకింగ్స్ అయితే రావడం జరిగింది. ఐసీసీ ర్యాంకింగ్స్లో చాలా మార్పులు అయితే చోటు చేసుకున్నాయి. కానీ ఆల్రౌండర్ విభాగంలో అయితే అసలు చేంజెస్ లేవు. బౌలింగ్లో అయితే అటు ఇటు చేంజెస్ ఉన్నాయి, కానీ ఆల్రౌండర్ విభాగంలో అయితే అసలు చేంజెస్ లేవు. బ్యాటింగ్లో అయితే ఊహించని మలుపులు చోటు చేసుకున్నాయి. సో అవేంటో చూసేద్దామా? So let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో ముందుగా బ్యాటర్స్ నెంబర్ వన్ బాబర్ ఆజం తన స్థానాన్ని తాను నిలబెట్టుకున్నాడు. నెంబర్ టూ రోహిత్ శర్మ. రోహిత్ శర్మ మీరు చూస్తే గత వారంలో థర్డ్ ప్లేస్లో ఉండేవాడు, ఒక స్థానం మెరుగయ్యాడు, సెకండ్ ప్లేస్కి రావటం జరిగింది. నెంబర్ త్రీ శుభ్మన్ గిల్. శుభ్మన్ గిల్ అయితే గత వారంలో చూస్తే మీరు సెకండ్ ప్లేస్లో ఉన్న శుభ్మన్ గిల్ థర్డ్ ప్లేస్కి దిగజారడం అయితే జరిగింది. ఆయన యొక్క పర్ఫార్మెన్స్ ఇవన్నీ కౌన్స్లోకి వస్తాయి కాబట్టి. So number four Virat Kohli. Virat Kohli innings ఆడకపోయినా కానీ తన స్థానాన్ని అయితే నిలబెట్టుకున్నాడు పాయింట్ రేటింగ్స్తో మాత్రం. Number five Harry Tector. Number six Daryl Mitchell. Number seven Pathum Nissanka. Number eight David Warner. Number nine David Malan. Ten Rassie van der Dussen. Bowlers number one Keshav Maharaj, number two Josh Hazlewood, number three Adam Zampa, number four Kuldeep Yadav, number five Bernard Scholtz Namibia bowler. ఆ తర్వాత నెంబర్ సిక్స్ Mohammad Nabi, number seven Shaheen Afridi, number eight Jasprit Bumrah, number nine Mohammed Siraj and ten Trent Boult. Allrounders number one ఆల్రౌండర్స్లో one two five same ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చేంజెస్ లేవు, చేంజెస్ లేవని చెప్పాను కదా, సారీ. ఒకసారి ఎందుకైనా మంచిది ఆల్రౌండర్స్ విభాగంలో ఒక లుక్ వేద్దాం. Allrounders number one Mohammad Nabi, number two Shakib Al Hasan, number three Sikandar Raza, number four Assad Vala, number five Rashid Khan, number six గెరాత్మత్ Gerhard Erasmus, number seven డా sorry Glenn Maxwell, number eight Daryl Mitchell, sorry guys Mitchell Santner Mitchell Santner number eight, number nine Mehidy Hasan Miraz and ten Jason Maxwell. So friends, ఇవి ఓడిఐ ర్యాంకింగ్స్. మీకు ఏ విధంగా అనిపించాయి ఒపీనియన్స్ కామెంట్ బాక్స్లో చెప్పండి మీ ఒపీనియన్స్ని. అండ్ రోహిత్ శర్మ ఒక మంచి ఇన్నింగ్స్ కనుక ఆడితే ఇంగ్లాండ్ తరపున మనకి వన్ మళ్ళీ వన్ డేస్ ఆడే ప్రసక్తి లేదు. అప్పటి వరకు ఎన్నెన్ని ర్యాంకింగ్స్ చేంజ్ అవుతాయో వీక్లీ వీక్లీ మనం చూస్తూ వస్తాం కాబట్టి. సో <clears throat> అదృష్టం బాగుండి ఒకవేళ రోహిత్ శర్మ ఓడిఐ ర్యాంకింగ్స్లో నెంబర్ టూలోనే ఉండి ఇంగ్లాండ్ సిరీస్ అయ్యేంత వరకు, ఇంగ్లాండ్ సిరీస్లో కనుక ఒక మంచి పర్ఫార్మెన్స్ ఇస్తే మాత్రం కంపల్సరీ జాక్పాట్ కొట్టడం అయితే ఖాయం. అలాగని ప్రతి ఒక్కరు మన టీమిండియా బ్యాటర్స్ అందరూ టాప్ టెన్లో చోటు సంపాదించుకోవాలి. ఇప్పటికే ముగ్గురు ఉన్నారు కాబట్టి. So it's a good sign for one day cricket and T twenty క్రికెట్లో కూడా మంచి ప్రాధాన్యత కూడా సంచరించుకోవాలని అయితే ఆశిద్దాం. Thank you friends. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.